అయ్యో రాలే. కన్రప్పే వచ్చేది.
అందరికీ నమస్తే అండి. పొలం పని చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ముళ్ళు అనేది తొక్కేసింది మా పాప. ఇంకా ముళ్ళుని తీసాము. తీసిన తర్వాత కనురెప్పతో ఈ విధంగా చేసామండి. చిన్నప్పుడైతే ఈ విధంగా ముళ్ళు తొక్కామంటే కనురెప్ప తీసి ఈ విధంగా ముళ్ళుని ఆ రెప్పతో ఈ విధంగా ఎత్తేవాళ్ళం అనమాట. ముళ్ళుని వచ్చేసి కనురెప్పతో ఎందుకు ఎత్తుతామనేది వీడియో చివరి వరకు చూడండి.
ఇట్లా దొంగ ముల్ల దొర ముల్ల అని చూసేది ఇట్లా.
ఎట్లది?
అందు దాన్ని చూస్తుండాలి.
అయ్యో.
అదే. ఈసారి వీకే ఒకటి ఈ కనుక. అదా. అయ్యో రాలే. కన్రప్పే వచ్చేది.
ఇది
తేకుంటే పని ఇది దొంగ ముల్ల దొర ముల్ల ఇట్లనేది.
అయితే అట్లా సేమే.
దొర ముళ్ళు అనేది.
గాలి వెళ్ళిపోతే వెనకాల పెట్టా సరే, దాని వెనకాల.
లేచింది చూడు.
అప్పుడే వెళ్ళిపోయినా.
అప్పుడే అలా పరిగెత్తేసేది.
ఏలు ఇట్లా అడ్డం పెట్టి తల.
మేమైతే చిన్నప్పుడు ఈ విధంగా ముళ్ళు తొక్కేసామంటే తీసిన తర్వాత కనురెప్పతో ఇలా ముళ్ళుని ఎత్తేవాళ్ళము. ఇలా ముళ్ళు వచ్చేసి కనురెప్పకు వచ్చేసి ఈ విధంగా ముళ్ళు అంటుకునిందంటే అది దొర ముళ్ళు, ముళ్ళు అంటుకోలేదంటే దొంగ ముళ్ళు అనుకునేవాళ్ళము. అది ఊరికే సరదాగా అలా చేసేవాళ్ళము.
దొంగ ముళ్ళది.
కాదు.
అమ్మ చేతుకో చేతుకో చేతుకో.